హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు స్నాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్కి డీప్ ఫ్రై ఐటమ్సే కాకుండా ఇలా హెల్దీగా చేసుకోండి. అలాగే మీరైతే వీడియో ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు బెల్లానికి కప్పు పావు వరకు వాటర్ని వేసుకోండి. ఇక్కడ ఒక ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకోండి, రెసిపీ అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం వేసుకున్నాక దీన్ని అయితే కనుక బెల్లం కరిగేంత వరకు ఈ వాటర్ని మరిగించుకోండి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే కనుక మనకి సరిపోద్ది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే చూసుకుంటే బెల్లం అంతా కరిగిపోయి ఉంది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని దీంట్లోనైతే కనుక ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నాను. యాలకుల పొడి లేకపోతే కనుక ఒకటి లేదా రెండు యాలకులను అయితే దంచేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు బెల్లము, అలాగే కప్పు పావు అయితే కనుక వాటర్ కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా కొత్తగా చేసేవారికైనా ఆల్రెడీ ఎప్పుడు చేస్తున్న వారికైనా ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. అలా ఈ గోధుమ పిండిని అయితే కనుక ఈ బెల్లం వాటర్లో లమ్స్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. అలాగే ఇందులో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఏదైనా స్వీట్కి సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. ఇలా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా కలుపుకొని దీన్ని అయితే పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక దోశ పెనం పెట్టుకొని ఇందులో అయితే ఒక గరిటె లేదా రెండు గరిటెలు బ్యాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా పలుచగా కావాలనుకుంటే పలుచగా వేసుకోవచ్చు, లేదు కాస్త మందంగా కావాలనుకుంటే మందంగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్తో కాకుండా నెయ్యితో అయితే కనుక కాల్చుకుంటున్నానండి. ఈ బెల్లమట్లకైతే కనుక నెయ్యి నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేసిన వాళ్ళైతే కనుక కామెంట్ బాక్స్ ద్వారా నాకు షేర్ చేసుకోండి. అలాగే ఇలా వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చాక దీన్ని అయితే కనుక తీసేయండి. నేను ఇక్కడ ఫస్ట్ అయితే కాస్త పలచగా వేసుకున్నాను కదా, రెండో దోశ అయితే కాస్త మందంగా వేసుకున్నాను. దీన్ని కూడా నెయ్యితోనే కాల్చుకున్నానండి. నూనె కంటే నెయ్యి నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే కనుక నెయ్యితో కాల్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా హెల్తీ ఫుడ్ కదండి. అప్పుడప్పుడు వారానికి ఒకటి రెండు సార్లు అయితే కనుక ఇలా ట్రై చేస్తూ ఉండండి. అలాగే రెసిపీ నచ్చినట్టయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా అన్నింటినీ నేనైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉన్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి, నోట్లో పెడితే ఇట్టే కరిగిపోయేటట్టు ఉన్నాయి. రెసిపీ అయితే కంప్లీట్గా మనకి రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching అండి. Please do subscribe and like and share. Thank you. Thank you for watching.